Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో లైఫ్లో ఒక సర్ప్రైజ్ రాబోతూ ఉందా? సో యూనివర్స్ ఏం చెప్తుంది? సో ఒక సర్ప్రైజ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారా? సో రిలేషన్లో కానివ్వండి, సో కెరియర్లో కానివ్వండి, సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళే విషయంలో కానివ్వండి, సో ఒక సర్ప్రైజ్ కోరుకుంటూ ఉన్నారు. అలాంటి సర్ప్రైజ్ రాబోతూ ఉందా? సో యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ మనకి టారో ద్వారా ఇవ్వబోతోంది? ఈరోజు అయితే మనం ఈ లాంగ్ రీడ్లో చూడబోతూ ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, మనమైతే లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఇంకా చాలా లాంగ్ రీడ్స్ సో మా ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఛానల్ తరఫు నుంచి. సో ఫ్రెండ్స్, మనమైతే యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దాం, చూద్దాం యూనివర్స్ నుంచి ఎలాంటి ఆన్సర్ మనకు రాబోతోంది, ఒక సర్ప్రైజ్ రాబోతోందా, అది కూడా ఒక పాజిటివ్ సర్ప్రైజ్గా ఉండబోతోందా, యూనివర్స్ మనకు ఎలాంటి ఆన్సర్ ఇవ్వబోతోంది రీడింగ్లో మనమైతే చూడబోతూ ఉన్నాం. ఓకే, సో చూద్దాం. Okay friends, as usual 10 cards అయితే తీద్దాం మనం. 1 and 2, 3 and 4 and 5 and 6 and 7, 8 and 9 and 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. చూద్దాం ఈ నోట్స్ మనకు ఎలాంటి ఆన్సర్ ఇవ్వబోతోంది. సో ఒక లైఫ్లో ఒక సర్ప్రైజ్ రాబోతుంది, ఒక పాజిటివ్ సర్ప్రైజ్ సో రాబోతూ ఉందా, యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ మనకి ఇవ్వబోతుంది. ఓకే, సో మనమైతే రీడింగ్లో చూడబోతూ ఉన్నాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి ఆన్సర్ రాబోతూ ఉంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తుంది, సో చాలా ఛాలెంజెస్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు లైఫ్లో, జాబ్ పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ, ఈవెన్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళే విషయంలో కానీ, మరీ పర్టికులర్గా సో రిలేషన్కి సంబంధించి సో వచ్చేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎలా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి. సో ఇలాంటి ఛాలెంజెస్ అన్నీ కూడా సో చాలా అయితే ఓవర్కమ్ చేస్తూ ఉన్నారు. వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అండ్ ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఎలా వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి అలాంటి ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. అండ్ రైట్ టైంలో ఆ ప్లాన్స్ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి ఈ యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఈ ప్రాసెస్లో సో చాలా కంట్రోల్గా ఉన్నారండి. సో ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. ఈవెన్ రిలేషన్లో ఎన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నా, ఈవెన్ చాలా అప్ అండ్ డౌన్స్, ఈవెన్ ఇంకా రిలేషన్ అనేది సక్సెస్ అయ్యింది, ఇంకా ఆల్మోస్ట్ ఒక హ్యాపీ లైఫ్, ఒక హ్యాపీ మ్యారేజ్ లైఫ్ ఉండబోతూ ఉంది అని పర్టికులర్గా అనుకునేటువంటి టైంకి మళ్ళీ అప్ అండ్ డౌన్స్, సో ఒక మళ్ళీ డౌన్ స్టేజ్లోకి వెళ్ళిపోవడం, సో అక్కడి నుంచి మళ్ళీ ఒక అప్ స్టేజ్కి మళ్ళీ హార్డ్ వర్క్ చేసుకుంటూ రావడం, అక్కడి నుంచి మళ్ళీ డౌన్ స్టేజ్, ఇలా up and downs, up and downs. So కెరియర్లో కానీ లైఫ్లో కానీ ఫేస్ చేయడం, మరి ముఖ్యంగా జాబ్ సిచ్యువేషన్స్లో కానివ్వండి, జాబ్ కోసం చేసేటువంటి సో ఆ ప్రయత్నాల్లో కానివ్వండి, up and downs, up and downs ఇలాంటి ప్రయత్నాల్లో అయితే ఉన్నారు. సో చాలా ఛాలెంజెస్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఒక సర్ప్రైజ్ అయితే కోరుకుంటూ ఉన్నారు. అది కూడా మరి ఒక పాజిటివ్ సర్ప్రైజ్ అయితే ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా అయితే చెప్తూ ఉంది. అండ్ ఈ ఏదైతే ఫేస్ చేస్తూ ఉన్నారో సో ఇవన్నీ కూడా, సో ఈ ఛాలెంజెస్ అన్నీ కూడా ఒక్కొక్క ఛాలెంజ్ ఒక్కొక్క లెసన్ నేర్పిస్తూ ఉంది. సో ఎలా మనం సో ఫ్యూచర్లో ఉండాలి, ఎలా ప్రాబ్లమ్స్ వస్తే వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, సో ఎలా ఓవరాల్గా సో మన లైఫ్ని మనం ఎలా మౌల్డ్ చేసుకోవాలి, సో ఇవన్నీ కూడా ఒక్కొక్క మనం ఫేస్ చేసేటువంటి ఛాలెంజ్, ప్రతి ఛాలెంజ్ కూడా మనకు ఒక లెసన్ నేర్పిస్తుంది. మరి ముఖ్యంగా ఏదైతే రిలేషన్లో ఉన్నారో సో రిలేషన్లో ఒక్కొక్క ఛాలెంజ్ని కూడా ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్ళే కొద్దీ సో అవన్నీ కూడా ఒక లెసన్గా మారుతూ ఉన్నాయి. సో ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తే మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అనే దానికి సంబంధించి సో ఇవన్నీ కూడా హెల్ప్ అవుతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో ఇవన్నీ కూడా సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో సో మంచి కోఆర్డినేషన్ తోటి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఒక కాన్ఫిడెన్స్ ఇస్తూ ఉన్నారు, అండ్ ఒక will power ఇస్తూ ఉన్నారు. సో రిలేషన్కి సంబంధించి ఒక మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయాలనేటువంటి ఒక ప్రయత్నాన్ని అయితే చేస్తున్నారు. ఒక మంచి అండర్స్టాండింగ్ అయితే ఉంది అండ్ ఒక మంచి కోఆపరేషన్ అయితే ఉంది. బట్ ఆ ఛాలెంజెస్, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి రిలేషన్లో. మేబీ థర్డ్ పర్సన్ వల్ల రావచ్చు, లేదు సరైన టైంలో డెసిషన్స్ తీసుకోలేకపోవడం వల్ల కానీ, లేదు తీసుకున్న డెసిషన్స్ ఫెయిల్ అవ్వడం కానీ, అండ్ రైట్ టైంలో ఆ డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయలేకపోవడం వల్ల కానీ వచ్చేసి. బట్ ఏదైనా రీజన్ ఏదైనా సరే సో అలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనే రిలేషన్లో పర్టికులర్గా వస్తూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలనే విషయమై ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి అయితే ఒక సర్ప్రైజ్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఒక పాజిటివ్ సర్ప్రైజ్ రావాలి అని చెప్పి అయితే మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఒక సర్ప్రైజ్ అనేది ఒక పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. సో దాని ద్వారా రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది. So not only relation, family problems అయినా కానివచ్చు, అటు జాబ్కి సంబంధించి కానివచ్చు, లేదు కెరీర్కి సంబంధించి కానివచ్చు, ఇవన్నీ కూడా మనం వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా మనం హ్యాపీగా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళొచ్చు. సో ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది మనం ఏదైతే డ్రీమ్గా ఉందో, ఏదైతే మనం కోరుకుంటూ ఉన్నామో సో అలాంటి ఒక మనకి ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది మనకు వస్తుంది. సో లైఫ్ అనేది హ్యాపీగా మారుతుంది. సో ఒక సర్ప్రైజ్ అయితే ఉండాలి లైఫ్లో, ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్ అయితే రావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా, అది కూడా ఒక మంచి పాజిటివ్ సర్ప్రైజ్ అయ్యి ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారు.
అండ్ మీకు మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, సో మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ మీద మీకు నమ్మకం ఉంది. సో ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం, యూనివర్స్ మనకు ఖచ్చితంగా మనకు ఒక సర్ప్రైజ్ అయితే ఇస్తుంది అనేటువంటి నమ్మకంతో హార్డ్ వర్క్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, మనసులో కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్ అయితే ఉండాలి, ఒక పాజిటివ్ సర్ప్రైజ్ అయితే రావాలి. అంటే జాబ్లో కానివ్వచ్చు, కెరీర్లో కానివ్వచ్చు, రిలేషన్లో కానివ్వచ్చు, అండ్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు. సో ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్ అనేది ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా అయితే చెప్తూ ఉందండి. వచ్చేటువంటి ప్రతి ఛాలెంజ్ని కూడా ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎలా ఫేస్ చేయాలనేది కూడా సో ఆల్రెడీ మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నట్లుగా ప్రతిదీ కూడా ఒక లెసన్గా మారుతూ ఉంది. సో ఫ్యూచర్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఎలా మనం ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలనే దానికి సంబంధించి కూడా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి ఒక రీడ్ అయితే ఈరోజు ఇస్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే యూనివర్స్ అందిస్తూ ఉంది అండ్ బ్లెస్ చేస్తూ ఉంది. సో ఏదైతే మీ మనసులో డ్రీమ్ ఉందో, ఏదైతే మీరు పాజిటివ్ ఎనర్జీ రావాలి అని చెప్పేసి మీరు హార్డ్ వర్క్ ఏదైతే చేస్తూ ఉన్నారో, మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఏదైతే ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, ఒక సర్ప్రైజ్ ఉండాలి. సో అప్పుడు మనం రిలేషన్ని హ్యాపీగా ముందుకు తీసుకొని వెళ్ళగలం. ఒక మంచి మోటివేషన్ ఉండాలి, ఒక మంచి కోఆర్డినేషన్ ఉండాలి. సో ఏదైతే ఒక will power తోటి మనం ముందుకెళ్తూ ఉన్నామో, సో ఇవన్నీ కూడా మనకి హెల్ప్ అవుతాయి అని చెప్పేసి ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో, ఏదైతే హార్డ్ వర్క్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారో, అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని కూడా మీకు అందిస్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో అది నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. అండ్ మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ అనేది మిమ్మల్ని ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ పైకి తీసుకొని వెళ్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో అటు రిలేషన్ పరంగా కానివ్వచ్చు, లేదు జాబ్ పరంగా కానివ్వచ్చు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు. సో మీ హార్డ్ వర్క్ అనేది సో ఖచ్చితంగా సక్సెస్ అవబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని కూడా అందించడానికి రెడీగా ఉంది యూనివర్స్. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉంది, ఒక సర్ప్రైజ్ అయితే రాబోతుంది. మీరు కోరుకునేటువంటి సో లైఫ్లో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఒక మంచి పాజిటివ్ సర్ప్రైజ్ రావాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అలాంటి సర్ప్రైజ్ అయితే రాబోతూ ఉంది. ఒక మంచి ఆపర్చునిటీ రూపంలో అది రాబోతూ ఉంది. వచ్చేటువంటి ఆపర్చునిటీస్ని ఉపయోగించుకోండి. అండ్ మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో హార్డ్ వర్క్ వల్లే మీకు ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి. అలా వచ్చేటువంటి ఆపర్చునిటీస్ కానీ మీరు ఖచ్చితంగా ఉపయోగించుకున్నట్లయితే సో ఆ సర్ప్రైజ్ అనేది మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకొని వెళ్తుంది. మీ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ ఖచ్చితంగా నెరవేరటానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఈరోజు మనకు అందిస్తూ ఉందండి లాంగ్ రీడ్లో. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది ఒక మంచి సెలబ్రేషన్స్ అయితే మీ లైఫ్లో ఉండబోతూ ఉన్నాయి. అండ్ మీరు కోరుకునేటువంటి సక్సెస్ అనేది మీ లైఫ్లో ఒక సర్ప్రైజ్ రూపంలో రాబోతూ ఉంది. అండ్ లైఫ్ అనేది హ్యాపీగా మీరు కోరుకున్నటువంటి లైఫ్ సంతృప్తికరంగా ముందుకు సాగటానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఈరోజు అందిస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ కూడా రాబోతుంది. మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రాబోతుంది. రిలేషన్ కూడా ఒక మంచి ఆ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి సో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, ఎలాంటి అప్ అండ్ డౌన్స్ లేకుండా, ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ లేకుండా ముందుకెళ్ళటానికి కూడా అవకాశం అయితే ఉంది. అండ్ మీకు ఇచ్చేటువంటి సర్ప్రైజ్ కానీ, మీకు ఇచ్చేటువంటి పాజిటివ్ ఎనర్జీ కానీ మీ యొక్క రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళటానికి, సో రిలేషన్లో కాదండి, నా జాబ్లో కానివ్వచ్చు, లేదు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ను ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు, వీటన్నిటిలో కూడా మీకు అందించేటువంటి పాజిటివ్ ఎనర్జీ, మీరు పొందుతున్నటువంటి పాజిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్తుందని చెప్పేసి సో యూనివర్స్ మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే అందిస్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీ లైఫ్లో కోరుకున్నటువంటి ఫన్ కానీ, లేదు మీ లైఫ్లో కోరుకున్నటువంటి హ్యాపీనెస్ కానీ రాబోతూ ఉంది. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో లైఫ్లో ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఉండకూడదు, ఒక మంచి సర్ప్రైజ్ రావాలి, లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలి, అది జాబ్లో కానివ్వచ్చు, సో మీ లైఫ్ను టర్న్ చేసేటువంటి ఏ విషయంలో అయినా కానివ్వచ్చు, మీరు కోరుకునేటువంటి ఖచ్చితంగా జరగబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అనేది చెప్తూ ఉంది. మరీ ముఖ్యంగా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో హార్డ్ వర్క్ అనేది మిమ్మల్ని సక్సెస్ వరకు తీసుకొని వెళ్ళేటువంటి అవకాశం అనేది ఉందని చెప్పేసి యూనివర్స్ సో ఖచ్చితంగా అంతా మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ ఉంది. అంటే ఎలాంటి చేంజెస్ వచ్చినా సరే, ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా సరే చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఎక్కడ కూడా ఎలాంటి చేంజెస్ వచ్చినా ఈవెన్ రిలేషన్లో కూడా సో అన్ఎక్స్పెక్టెడ్గా చేంజెస్ వస్తూ ఉన్నాయి. సో థర్డ్ పర్సన్ వల్ల కానివ్వచ్చు, లేదు రిలేషన్లో సో జనరల్గా వచ్చేటువంటి అప్ అండ్ డౌన్స్ కానివచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడా కూడా సో ఆ ధైర్యాన్ని అయితే కోల్పోవట్లేదు. సో మీ పార్ట్నర్ కూడా ధైర్యాన్ని ఇస్తున్నారు, కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. సక్సెస్ అవుతాం, సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్తాం అనేటువంటి ఒక నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు ఏదైతే కాన్ఫిడెన్స్ మీ పార్ట్నర్కి ఇస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా మిమ్మల్ని సక్సెస్ అంచులకి తీసుకొని వెళ్తాయి, ఆ సక్సెస్ని మీకు అందిస్తాయి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఈరోజు మనకి అందిస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో సక్సెస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు, అండ్ ఆ సర్ప్రైజ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒక మంచి కాన్ఫిడెన్స్ కోసం మీరైతే వెయిట్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు, ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఏం చేయాలి, కెరియర్ పరంగా ఎలా ఉండాలి, జాబ్ పరంగా ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే ఓవర్కమ్ చేసుకుని ఎలా మనం ముందుకెళ్ళాలి, వీటన్నిటికి సంబంధించి కూడా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ చాలా డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారండి అటు జాబ్కి సంబంధించి. సో ఏదైతే మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నామో వచ్చేటువంటి ప్రతి ఒక్క అప్ అండ్ డౌన్ కూడా, వచ్చేటువంటి ప్రతి ఒక్క ఫెయిల్యూర్ కూడా మీకు ఒక లెసన్ నేర్పిస్తుందని చెప్పేసి ఏదైతే చెప్పుకున్నామో సో వాటన్నిటికీ సంబంధించి ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటున్నారు, డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. సో ఇంకా లేట్ చేయకూడదు. సో అటు జాబ్ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, అటు రిలేషన్ పరంగా కానీ, సో ఇంకైతే లేట్ చేయకూడదు. సో మనం కొన్ని డెసిషన్స్ తీసుకోవాలి, ప్రణాళికలు తయారు చేసుకోవాలి, ఒక కోఆర్డినేషన్ తోటి, ఒక టీం వర్క్ తోటి మనం ముందుకెళ్ళాలి అనేటువంటి ఒపీనియన్ తోటి ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ సో ముందుకేస్తూ ఉన్నారు. సరైన ప్రణాళికలు అనేవి తయారు చేసుకుంటూ ఉన్నారు. ఆ ప్రణాళికలతోటి ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి అని మాత్రం ఎక్కడ కూడా ఆ ధైర్యాన్ని కోల్పోవట్లేదు, ఎక్కడ కూడా విల్ పవర్ని మిస్ అవ్వట్లేదు. సో అంతేకంత ధైర్యంతో, అంతకంత will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఎలా అయినా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ముందుకెళ్తూ ఉన్నారు, డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా సక్సెస్ వరకు మనం ప్రయాణం చేయాలి. సో ఎక్కడ కూడా మధ్యలో మనం బ్రేక్ అవ్వకూడదు. ఈవెన్ రిలేషన్లో ఏదైనా చిన్న చిన్న బ్రేక్స్ వచ్చినా, రిలేషన్లో ఏదైనా డిస్టర్బెన్సెస్ వచ్చినా, సో ఎక్కడ ఏదో ఎలా ఏది వచ్చినా సరే ఎక్కడ కూడా డౌన్ స్టెప్ వేయట్లేదండి, ఎక్కడ కూడా ఒక బ్యాక్ స్టెప్ వేయట్లేదు రిలేషన్కి సంబంధించి.
సో ఏది వచ్చినా సరే కోఆర్డినేట్ చేసుకుంటున్నారు, ముందుకు తీసుకొని వెళ్తున్నారు. బట్ రాకూడదు అని కోరుకుంటున్నారు. ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తున్నాయో అది కూడా నెగిటివ్గా ఏదైతే ఉంటున్నాయో అవన్నీ కూడా రాకూడదు. సో లైఫ్ హ్యాపీగా వెళ్ళాలి, సక్సెస్ఫుల్గా వెళ్ళాలి. ఒక మంచి సర్ప్రైజ్, ఒక పాజిటివ్ ఎనర్జీ రూపంలో ఒక మంచి సర్ప్రైజ్ గాని ఉంటే సో ఖచ్చితంగా సక్సెస్ అవుతాం అనేటువంటి నమ్మకంతో డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఈసారి మాత్రం తీసుకున్నటువంటి డెసిషన్స్ని రైట్ టైంలో ఇంప్లిమెంట్ చేయాలి. డెసిషన్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫెయిల్ అవ్వకూడదు. ఆల్రెడీ ఫెయిల్ అయినటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సో ఖచ్చితంగా సోల్ సెర్చ్ అనేది జరగాలి. ఎందుకు డెసిషన్స్ ఫెయిల్ అయినాయి, ఈసారి మనం ఎలా ముందుకెళ్ళాలి, ఎలాంటి మంచి డెసిషన్స్ని మనం తయారు చేసుకోవాలని మాత్రం ఆ ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక బిగినింగ్ అయితే ఉండబోతుంది. సో ఇప్పటివరకు మీరు ఏదైతే సో ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారో, సో ఇప్పటివరకు ఏదైతే మీరు అనుకుంటూ ఉన్నారో, సో ఇన్ని ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసాం, ఈవెన్ రిలేషన్లో కానీ అటు కెరియర్లో కానీ జాబ్ పరంగా కానీ, సో ఇన్ని ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసామని ఏదైతే ఫీల్ అవుతున్నారో సో ఖచ్చితంగా ఒక చేంజ్ అయితే రాబోతుందండి. అండ్ ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. అండ్ ఏదైతే ఇప్పటివరకు మీరు ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారో ఆ ప్రాబ్లమ్స్లో నుంచి సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ వేలోకి వెళ్ళటానికి, ఒక పాజిటివ్ ఎనర్జీ మీకు అందటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఏదైతే మీరు పాజిటివ్ ఎనర్జీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అలాంటి పాజిటివ్ ఎనర్జీ, ఒక పాజిటివ్ చేంజ్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. సో ఖచ్చితంగా అది మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్తుంది. సో ఆల్రెడీ సో చాలా ప్రాబ్లమ్స్ చూసేశారు, చాలా అప్ అండ్ డౌన్స్ని ఫేస్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. బట్ ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారు ఈసారి వచ్చేటువంటి చేంజ్ అనేది పాజిటివ్గా ఉండాలి, అది మనకి సక్సెస్ అందించాలి అని చెప్పేసి సో మనసులో అయితే ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ధైర్యంగా ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నాం, చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా సరే ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ అనేది వేయట్లేదు. సో సక్సెస్ అవ్వాలి, ఒక మంచి సర్ప్రైజ్ అయితే రావాలి అని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో ఇంకా మనం ముందుకెళ్ళాలి. సో ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా సరే సో ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు. ఈవెన్ కొన్ని ప్లాన్స్ ఫెయిల్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి రిలేషన్కి సంబంధించి. సో కొన్ని ప్లాన్స్ ఎలా ఇవి నిజంగా ఇంప్లిమెంట్ అవుతాయా లేవా అన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. సో వాటన్నిటిలో కూడా సో ఈవెన్ ఫెయిల్ అయినా మళ్ళీ ప్రణాళికలు అనేవి తయారు చేసుకుంటున్నారు. మళ్ళీ ధైర్యంగా మనం ముందుకెళ్ళాలి, ధైర్యంగా మనం ఒక స్టెప్ వేయాలి అని చెప్పేసి మీకు మీరు ఒక మోటివేషన్ చేసుకుంటూ ఉన్నారు. మీకు మీరు ఒక స్ట్రెంగ్త్ క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ చాలా ఫోకస్డ్గా ఉన్నారండి. సో కెరీర్ మీద ఫోకస్డ్గా ఉన్నారు, అటు రిలేషన్ మీద ఫోకస్డ్గా ఉన్నారు, అండ్ జాబ్ మీద ఫోకస్డ్గా ఉన్నారు. సో ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్నిసార్లు ఫెయిల్యూర్ అయినా, సో ఎన్నిసార్లు చేసినటువంటి ప్రయత్నాలు సరిగ్గా ఇంప్లిమెంట్ అవ్వకపోయినా ఎక్కడ కూడా ధైర్యాన్ని మిస్ అవ్వట్లేదండి. ఎక్కడ కూడా ఆ కాన్ఫిడెన్స్ని మిస్ అవ్వట్లేదు. ఇంకా స్టెప్స్ వేస్తూ ఉన్నారు. ఇంకా మిమ్మల్ని మీరు ఒక ధైర్యం చెప్పుకుంటూ ఉన్నారు. మీకు మీరు ఒక ధైర్యాన్ని ఇచ్చుకుంటూ ఉన్నారు. సో లైఫ్ ఇంకా ఉంది, సో మనం సాధిస్తాం, సో ఎక్కడ కూడా మనం డల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు, సో మనం ఖచ్చితంగా సక్సెస్కి మనం రీచ్ అవుతామని మీరు ఏదైతే మనం ఆల్రెడీ రీడింగ్లో చెప్పుకున్నామండి, ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా హార్డ్ వర్క్ అనేది మీకు ఒక మంచి ఆపర్చునిటీ ఇవ్వబోతుంది. ఆ వచ్చేటువంటి ఆపర్చునిటీయే సర్ప్రైజ్గా మీకు మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకెళ్ళబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో ఎక్కడైతే సో మీరు చేసేటువంటి హార్డ్ వర్కే మిమ్మల్ని సక్సెస్కి తీసుకొని వెళ్ళడంలో కీ రోల్ అనేది ప్లే చేయబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అనేది మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. సో చాలా ప్రయత్నాలు, చాలా ప్రయత్నాలు అయితే చేశారు. సో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పటికీ సో సరైనటువంటి సక్సెస్ మనకు రాలేదు అని ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో సో ఖచ్చితంగా ఆ ప్రయత్నాలు మాత్రం ఆపొద్దు అని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉంది. సో చేయండి, ఇంకా ప్రయత్నం చేయండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్కి సో రీచ్ అవుతారు. ఏదో ఒక రోజు సక్సెస్ అనేది ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తుందని చెప్పేసి యూనివర్స్ ఒక మంచి గైడెన్స్ కూడా మనకి ఈరోజు రీడింగ్లో ఇస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా నమ్మకం అయితే ఉందండి. కెరియర్ మీద నమ్మకం ఉంది, అటు ఆ రిలేషన్ మీద నమ్మకం ఉంది, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు అండ్ బ్యాలెన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఏదైతే రిలేషన్ కానీ అటు కెరియర్ కానీ వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి విషయంలో ఏదైతే ఉందో సో ఇవన్నీ కూడా కరెక్ట్గా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పి మాత్రం చాలా ఫోకస్డ్గా ఉన్నారండి. సో చాలా సక్సెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ సో చాలా కంట్రోల్డ్గా ఉన్నారండి. ఎక్కడా కూడా ఆ కంట్రోల్ అనేది మిస్ అవ్వట్లేదు. సో మంచి ప్రణాళికలు అనేవి తయారు చేసుకుంటూ ఉన్నారు, సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి. సో మీ పార్ట్నర్కి మీరు గైడెన్స్ ఇస్తూ ఉన్నారు, సో మీ పార్ట్నర్ మీకు గైడెన్స్ ఇస్తూ ఉన్నారు. సో ఒక మంచి ప్రణాళికలు అనేవి తయారు చేస్తూ ఉన్నారు. సక్సెస్ అవ్వాలి, సక్సెస్ని మనం అందుకోవాలి అని చెప్పేసి ఒక మంచి కోఆర్డినేషన్ తోటి ముందుకెళ్ళాలి, ఒక మంచి టీం వర్క్ తోటి ముందుకెళ్ళాలి. ఏ విషయంలో అయినా సరే, అటు జాబ్ అయినా రిలేషన్ అయినా, సో ఏ విషయం అయినా సరే ఒక మంచి టీం వర్క్ తోటి ముందుకెళ్ళాలి, ఒక ఒపీనియన్ తోటి ముందుకెళ్ళాలి అనేటువంటి సో ఒక మంచి ఆలోచనతో అయితే ముందుకి అడుగులు వేస్తూ ఉన్నారని చెప్పేసి సో ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా సందర్భాల్లో గైడ్ చేస్తూ ఉన్నారు, మీ పార్ట్నర్ని గైడ్ చేస్తూ ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే సో సరైనటువంటి గైడెన్స్ అనేది ఇస్తూ ఉన్నారు. ఆ గైడెన్స్లో మనం వెళ్తే సక్సెస్ అవుతామని చెప్పేసి సరిగ్గా కోఆర్డినేట్ చేయగలుగుతున్నారు. సో చాలా సందర్భాల్లో ఆల్మోస్ట్ సక్సెస్ అయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. బట్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏదైతే వస్తూ ఉన్నాయో రిలేషన్లో అవి మాత్రమే కొంత ఇబ్బందికి గురి చేస్తూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్ అయితే రాబోతుంది. ఆ వచ్చేటువంటి సర్ప్రైజ్ అనేది సో మీ రిలేషన్ని కూడా ఒక స్ట్రాంగ్గా ముందుకు తీసుకుని వెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ జర్నీని అయితే ఎక్కడ ఆపట్లేదు. ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నామండి. సో లైఫ్ జర్నీని సో ఎక్కడ కూడా మీరు డిసప్పాయింట్ అవ్వట్లేదు. సో ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చినా సరే ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు, ఆ కంట్రోల్ మిస్ అవ్వట్లేదు. సో చాలా ఫోకస్డ్గా ఉన్నారు. సో ఇంకా మనం ఆ జర్నీ చేయాలి, చాలా ధైర్యంతో ఒక్కొక్క స్టెప్ ముందుకేస్తూ ఉన్నారు. అండ్ will power ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది, ఎక్కడ కూడా will power కాన్ఫిడెన్స్ని ఎక్కడ కూడా లూజ్ అవ్వట్లేదు. సో అంతకంత ముందుకెళ్తూ ఉన్నారు. సో మనం సక్సెస్ అవుతాం, ఎక్కడ కూడా మనం బ్యాక్ స్టెప్ వేయాల్సినటువంటి అవసరం లేదు. అండ్ ఖచ్చితంగా ఒక సర్ప్రైజ్ అయితే వస్తుంది అనేటువంటి ఒక నమ్మకంతో అయితే ముందుకెళ్తూ ఉన్నారండి. అండ్ యూనివర్స్ని కోరుకుంటూ ఉన్నారు, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. ఒక మంచి సర్ప్రైజ్ ఉండాలి లైఫ్లో, అది జాబ్ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ ఒక మంచి సర్ప్రైజ్ ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వట్లేదు.
అండ్ జర్నీని ఆపట్లేదండి. మీరు ఆ సక్సెస్ వైపు మీరు ఏదైతే ప్రయాణం చేస్తూ ఉన్నారో ఆ ప్రయాణాన్ని కూడా ఎక్కడ ఆపట్లేదు. సో ఆ ప్రయాణాన్ని అలా కంటిన్యూ చేస్తూ ఉన్నారు. అండ్ సక్సెస్కి రీచ్ అయ్యేంత వరకు కూడా ఆ ప్రయాణాన్ని ఆపేటువంటి ఆ ఉద్దేశం లేదు. ఖచ్చితంగా మీరు హార్డ్ వర్క్ ఇంతకింత హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు. సో ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నాం, మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్ అనేది మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ అనేది మీకు అందించబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా మనసులో అయితే డ్రీమ్ ఉందండి, బ్యాలెన్స్ చేయాలి. సో ఏదైతే మనం ఎక్కడైతే మిస్ అయ్యామో సో కొన్ని కొన్ని సందర్భాల్లో రియలైజ్ అవుతూ ఉన్నారండి. ఈ ఏ విషయాలకు సంబంధించి రియలైజ్ అవుతూ ఉన్నారంటే యూనివర్స్ చెప్తూ ఉంది. సో మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేయలేకపోయాం. సో ఈ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయంటే రిలేషన్కి సంబంధించి, అటు కెరీర్కి సంబంధించి సో సరైన బ్యాలెన్స్ అనేది మిస్ అయిందని చెప్పేసి కొన్ని విషయాల్లో అయితే రియలైజ్ అవుతూ ఉన్నారు. అండ్ ఈసారి మాత్రం వచ్చేటువంటి ఆపర్చునిటీ ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఉపయోగించుకొని మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేయాలి. అటు కెరియర్ని కానీ బ్యాలెన్స్ కానీ మరి వచ్చేటువంటి అవకాశాలు ఏదైతే ఉన్నాయో అవకాశాలను కూడా మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని మాత్రం ఆలోచన అయితే ఉందండి. అండ్ ఒక్క ఛాన్స్ వచ్చినా సరే, ఒక్క సర్ప్రైజ్ వచ్చినా సరే, ఆ పాజిటివ్ సర్ప్రైజ్ ఒక్కటే అందినా సరే ఈసారి మాత్రం మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అండ్ ఎప్పుడైతే మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేయగలుగుతామో ఆటోమేటిక్గా సో ఒక మంచి పాజిటివ్ ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది. అండ్ మన ప్లాన్స్ అనేవి కరెక్ట్గా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ రిలేషన్ కూడా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది అని మాత్రం ఒక ఆలోచన అయితే ఉందండి. అండ్ బ్యాలెన్స్ చేయాలని మాత్రం సో ఖచ్చితంగా ఈసారి ఒక డెసిషన్ తీసుకోవడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ బ్యాలెన్స్ డెసిషన్స్ కూడా తీసుకుంటూ ఉన్నారండి. ఎక్కడా కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. మీ పార్ట్నర్కి చాలా సపోర్టివ్గా ఉంటున్నారు. అండ్ తీసుకునేటువంటి డెసిషన్స్, ఆల్రెడీ తీసుకున్న డెసిషన్స్ ఏవైతే ఫెయిల్యూర్ అయి ఉన్నాయో అవన్నీ కూడా మనం ఆల్రెడీ రీడింగ్లో చెప్పుకున్నట్టు ఒక లెసన్స్ లాగా మారుతూ ఉన్నాయి. వాటన్నిటిలో నుంచి కూడా సో ఈసారి తీసుకునేటువంటి డెసిషన్స్ ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ఉండాలి, సక్సెస్ అవ్వాలని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి సక్సెస్ అవ్వాలని మాత్రం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని ఆలోచన అయితే ఉంది. అండ్ ఒకటైతే ఆలోచిస్తున్నారండి, సో మనం కానీ కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తే సో ఖచ్చితంగా సక్సెస్ అవుతాం అని మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆ విషయంలో మాత్రం రియలైజ్ అవుతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఈసారి చాలా సిద్ధంగా ఉన్నారండి. ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయో అండ్ సిద్ధంగా ఉన్నారు. ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా సరే మనం ఫైట్ చేయాలి, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ని మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో దానికోసం ఒక సర్ప్రైజ్ కోరుకుంటూ ఉన్నారు, ఒక మంచి పాజిటివ్ సర్ప్రైజ్ కోరుకుంటూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. అలాంటి సర్ప్రైజ్ మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉంది. అండ్ ఆ వచ్చేటువంటి సర్ప్రైజ్ని మీరు కరెక్ట్గా ఉపయోగించుకోండి, ఆ వచ్చేటువంటి అవకాశాన్ని మీరు కరెక్ట్గా ఉపయోగించుకోండి. అండ్ ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ మనకి ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే సో ఇస్తూ ఉందండి. అండ్ ఎలాంటి డిసగ్రిమెంట్స్ వచ్చినా సరే, ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే సో సిద్ధంగా ఉండండి, ప్రణాళికలు అయితే తయారు చేసుకోండి. సో లైఫ్కి సంబంధించి, అటు కెరియర్కి సంబంధించి, జాబ్కి సంబంధించి ఎలాంటిది వచ్చినా సరే, ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ వచ్చినా సరే మీ దగ్గర కానీ సరైన ప్రణాళికలు ముందుగా తయారు చేసుకునేటువంటి ప్రణాళికలు కానీ ఉంటే సో ఖచ్చితంగా సక్సెస్ అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి గైడెన్స్ కూడా మనకి అందిస్తూ ఉందండి. అండ్ సో చాలా థింకింగ్ తోటి ముందుకెళ్తూ ఉన్నారండి, చాలా డెసిషన్స్ తీసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నట్టుగా సో ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే, ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా సరే, సో ఒక్క సర్ప్రైజ్ కానీ ఉంటే సో మనం పోరాడగలం, మనం వాటితో ఫైట్ చేయగలం, సక్సెస్ అవ్వగలం, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ లైఫ్లో ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, సో అలాంటి సర్ప్రైజ్ అయితే మీ లైఫ్లోకి సో రాబోతూ ఉంది, అలాంటి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీ లైఫ్లోకి రాబోతూ ఉంది. సో వచ్చేటువంటి ఆ పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది మిమ్మల్ని సక్సెస్ వైపుకి తీసుకొని వెళ్తుందని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ కూడా సో ఈ రీడింగ్లో మనకైతే టారో ద్వారా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి మన ఛానల్లో. సో ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి, సబ్స్క్రైబర్స్ ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని సో మరొకసారి మా ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నామండి. So thank you for your support. Thank you very much.